కోనసీమ అంతా తిప్పుదాం. సైకిల్ వాలా జిందాబాద్, రెండు చక్రాలు గిరగిర తిరిగితే రిమ్జిమ్ రిమ్జిమ్ కోనసీమ అని చెప్పి తిప్పుదాం. ఏం చేద్దాం, ఎక్కడ తీసుకెళ్దామంటే కోనసీమ తీసుకెళ్ళేటప్పుడు లోకేష్ గారు ఎక్కడ ఆగుతారో చెప్తా. అక్కడ ఒక ఇసుక ర్యాంప్ ఉంటుంది, లోకేష్ ఇసుక ర్యాంప్ అని, అక్కడ ఆగుతారు. ఆగి ఏమంటారు, ఏమో కరెక్ట్గా వచ్చిన ఇసుక కరెక్ట్గా అమ్మకాలు వచ్చారు, ఆ కలెక్షన్ చేసుకుని బయలుదేరుతారు. అలాగే డబ్బులు కలెక్ట్ చేసుకొని డబ్బులు కలెక్ట్ చేసుకుంటే అమ్మాయిలు ఇంత రౌడీల్లో తయారైపోతే ఎలా చెప్పండి? అబ్బాయిలు చేస్తే ఈవ్ టీజింగ్ అంటాం, మరి అమ్మాయిలు చేస్తే యాడమ్ టీజింగ్ అనాలా మనం? అమ్మాయిలు మీ మీద యాడమ్ టీజింగ్ కేసులు పెట్టిస్తాను మీ మీద. అదే ఒక చోటకి వెళ్తే మాట్లాడతాను, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం మాట మాట్లాడతాను. అదే సైకిల్ యాత్ర తీసుకెళ్తే వీళ్ళు సమస్య ఏంటంటే, ఎంతకాలమైంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ నిజంగా ప్రజలతో మమేకమయ్యా రోడ్ల మీద తిరగటం కాదు యాత్రలు అంటే, వారి బాధలను అర్థం చేసుకున్నావా? ఒక ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఆవేదన అర్థం చేసుకున్నావా? ఒక ఆడపడుచు ఇళ్ళలోకి వెళ్ళి అమ్మ మీ ఆడబిడ్డని స్కూల్కి పంపిస్తే అక్కడ సరైన బాత్రూమ్స్ లేకపోతే మీ బిడ్డ ఎందుకు చదువు మానేసిందమ్మా అని చెప్పి ఏ రోజన్నా ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే చంద్రబాబు గారు కానీ లోకేష్ కానీ అడగగలడా ఈ మాట? మనసు లేదు వాళ్ళకి. ఆడబిడ్డలంటే మీ ఇంట్లో ఉండే ఆడబిడ్డలేనా? మీకు తెలుసా ఆడబిడ్డలకి ఎన్ని కష్టాలు ఉంటాయో? అర్థం చేసుకోగలరా ఏ రోజన్నా? అలా వెళ్తే కోనసీమలో లోకేష్ గారిని తిప్పుదాం. అమ్మాయిలు నన్ను ఇంత అల్లరి చేస్తూ ఉంటే నేను ఏం చేయను చెప్పండి? అబ్బాయిలు అల్లరి పెడుతున్నారంటే ఏదో అర్థం చేసుకోగలను. ఆడపడుచులు మీరు కూడా నన్ను ఏడిపిస్తే ఎలా చెప్పండి?
ఇది మీకు సబబా సరదా, కానీ మీ ప్రేమ నాకు అర్థమైంది. Thank you. ఇది నిజంగా కోనసీమకి వెళ్తే గ్యాస్ పైపులు కానీ, పొద్దున్న ఒక వీడియో తీయించాను, ఒక డాక్యుమెంటరీ చేస్తే నగర గ్రామం నగరం గ్రామంలో పాపం రెండు వేల పద్నాలుగు జూన్లో ఇరవై రెండు అనుకుంటా, అక్కడ గ్యాస్ లీక్ ప్రమాదం జరిగితే, అంటే దారి పొడవుతో అందరూ అరిచి చెవులు దిబ్బడొచ్చేసింది, వినిపించట్లేదు మాట నాకు. దారి గ్యాస్ లీక్ అయ్యి చనిపోతే ఆ రోజున ఈ రోజుకి దాదాపు ఇరవై రెండు మంది, ఇరవై ఎనిమిది మంది పైన చచ్చిపోయారు. పద్దెనిమిది పైన థర్డ్ డిగ్రీ బర్న్స్ అయినాయి. ఇందాక దారిలో వస్తుంటే ఒక పసిబిడ్డ, ఎనిమిదేళ్ల బిడ్డ అనుకుంటా, ఆరేళ్ళు తొమ్మిదేళ్ళ బిడ్డ, వాళ్ళ నాన్న భుజాల మీద తీసుకొచ్చి చూపిస్తూ ఉంటే ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నా, నాకు వినిపించలేదు. ఆ గాలు చూస్తే ఆ బిడ్డ ఒళ్ళంతా కాలిపోయింది, ఆ బిడ్డ ఒళ్ళంతా కాలిపోయింది. నాకు ఎంత బాధ కలిగిందంటే, ఏం బంగారు భవిష్యత్తు ఉండాల్సిన బిడ్డ ఒళ్ళు కాలిపోయిందే. కనికరం లేదే ఈ రాజకీయ నాయకులకి, ఈ ప్రభుత్వాలకి కనికరం లేదే, ఈ ప్రభుత్వాధినేతలకు కనికరం లేదే. ఈ రోజుకి వాళ్ళకి రావాల్సిన సహాయం అందలేదు. కనీసం పట్టుమని యాభై మందికి కూడా సహాయం చేయలేని ప్రభుత్వం అయిపోయింది తెలుగుదేశం ప్రభుత్వం. మానవత్వం కోల్పోయింది ప్రభుత్వం. రిలయన్స్ కంపెనీయే ఉంది, గుజరాత్ గ్యాస్ కార్పొరేషనే ఉంది.